మీ పేరండి?
కరిగంగబాబు అండి.
గంగబాబు గారు. సార్ మీది ఏ ఊరు సార్?
ఇరవాడండి.
విరవాడ. మొన్న ఎలక్షన్లో ఓటేశారా సార్?
వేసామండి.
సార్ ఏ పార్టీకి ఓటేశారు?
ఈ పార్టీకి ఏ పార్టీకి వేసినా జనసేన నెగ్గుద్దని ఆశతో ఉన్నామండి మేము.
పోనీ ఆహా, ఏ పార్టీకి వెళ్తుంది అనుకుంటున్నారు?
జనసేన నెగ్గుద్దని ఆశతో ఉన్నాం.
జనసేన గెలుస్తుంది అనుకుంటున్నారు.
అవునండి. ఇప్పుడు ఎలాగైనా కడికేనండి, రేపు పొద్దున పిల్లలైనా బాగుపడతారో పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తేనే అని ఆశిస్తున్నామండి మేము.
ఓకే అండి, ఓకే అండి. ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, నెగ్గుతారంటారు, డెవలప్ అవుతుంది.
నెగ్గితే కొంత డెవలప్ అవుద్ది, చుట్టుపక్కలంతా కూడా కొంత బాగుపడతారు అన్న ఆశతో ఉన్నామండి.
మరి ఆయన ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
అందరూ కూడా కూటములు నెగ్గాలని అనుకుంటున్నారండి.
కూటమి గురించి గెలిస్తే మంచిది.
ఏమనండి, ఎక్కడో ఎన్ఆర్ఐలు కూడా వాళ్ళు వచ్చి వేసారండి ఓట్లు. ఇక్కడ మా వాళ్ళు తప్పుడు అడిగి వేసి కానండి, ఇక్కడ లోకల్ వాళ్ళు అక్కడ నుంచి ఎన్ఆర్ఐలు వచ్చారండి ఇక్కడికి ఓటైనా కాదు.
ఓకే
ఎక్కడి నుంచి అమెరికా నుంచి, సింగపూర్ నుంచి, అక్కడి నుంచి పిల్లలు వచ్చేసారండి ఓట్లు.
ఓకే.
ఇప్పుడు మా పిల్లడు ఉన్నాడండి ఎక్కడో, ఆడొచ్చి కూడా ఇక్కడికి వచ్చి ఓటు వేసాడండి.
ఓటేశారు, ప్రత్యేకంగా ఓటు కోసం వచ్చారు, ఓటు కోసం వచ్చారు.
వచ్చాక ఓటు కోసం వచ్చారండి అక్కడి నుంచి.
ఓకే అండి. సార్ మనకి విరవాడలో ప్రధానంగా ఈ సమస్య తీరిస్తే బాగుంటుంది అన్నది ఏదైనా ఒక సమస్య చెప్పండి, ఏదైనా ఉందా మనకి అలాంటిది?
సమస్య ఏముందండి? సమస్య ఏం లేదండి. సమస్య అంటే ఇప్పుడు ఏదైనా కాడికి ఎంత డబ్బులు ఇచ్చినా వాళ్ళ తీస్తాం, వాళ్ళే బాగుపడుతున్నాయి కానండి, వెనకాల వాళ్ళు బాగుపడాలన్న ఆశ వాళ్ళకి ఏం లేదండి.
కింద స్థాయికి రావట్లేదు, అది రావట్లేదు, సమస్య పరిష్కారం అవ్వట్లేదు.
కింద స్థాయికి ఏం రావట్లేదండి. సమస్య పరిష్కారం అవుతలేదండి.
ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు pithapuram నుంచి.
ఇంకెళ్తారండి అంతే.
ఓకే అండి, thank you sir. నమస్తే సార్.
Okay sir.
Sir మీ పేరు?
వీరబాబు అండి.
వీరబాబు గారు. సార్ మీ ఊరు?
ఇరవాడండి, ఇరవాడు
వీరవాడ. సార్ మొన్న గడిచిన ఎలక్షన్లో మీరు ఓటేశారా సార్?
వేసామండి.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్ ఎమ్మెల్యేగా?
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
పవన్ కళ్యాణ్ గెలిపించుకున్న గురించి గెలుస్తారండి.
అందరూ ఆయనకే పనిచేశారు.
ఆయనకే మేము పని చేసామండి, కష్టపడి చాలా ఇదిగా పని చేసామండి. పిఠాపురానికి ఆయన వస్తే మాకు కొన్ని కొన్ని పనులన్నీ నెరవేరుతాయనేసి మేము ఆశించి చేసామండి. ఆయనకైతే
పవన్ కళ్యాణ్ గారు వస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది అన్న ఉద్దేశంతో అనుకుంటున్నారు.
మాకు అభివృద్ధి పక్కా జరిగిద్దండి. అవునండి.
ఓకే అండి.
మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అనేసి ఆయన గురించి మేము పోరాడామండి.
విరవాడలో మీకు ఈ పని చేస్తే మాకు డెవలప్మెంట్ అనుకున్న సమస్యలు ఏమైనా ఉన్నాయా? మంచినీళ్ళు వస్తున్నాయా మీకు?
మాకు ఇరవాడలో అభివృద్ధి అని ఏం కాదండి, pithapuram నియోజకవర్గంలో అంతా కూడా అభివృద్ధి జరగాలండి. మాకు అన్నీ కూడా మాకు సక్రమంగా జరిగి చేసి పెడితే చాలండి మాకు. ఆయన ఆ చేస్తాడన్న నమ్మకం మీద మేము ఆయనకి వన్ సైడ్ వారికి వన్ సైడ్ కింద తిరిగామండి మేము.
ఓకే అండి. ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటారు.
పవన్ కళ్యాణ్ గెలుస్తారు.
ఓకే సార్. నమస్తే సార్.
చెప్పండి.
సార్ మీ పేరు?
నామ వెంకటరాజు.
నామం వెంకటరాజు గారు. సార్ గడిచిన ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎంపీ elections జరిగాయి కదా మనకి, ఓటేశారా సార్?
వేసాను.
సార్ గడిచిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పిఠాపురంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
జనసేన గెలుతుందండి, పవన్ కళ్యాణ్ గెలుతుంది.
పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
యువత ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కదండి, కుర్రోళ్ళు యూత్ ఓట్లు ఎక్కువ ఉండడంలో మొత్తం అందరం వాళ్ళకే వేస్తారండి.
యూత్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పుడు మా అబ్బాయి అన్నాడండి, నేను జనసేనకి వేయకపోతే వాడు వద్దని చెప్పాడు, నేను వైఎస్ఆర్కి వేద్దారా అన్నాను. అందుకని కుర్రోడి గురించి కూడా తల్లిదండ్రులు కూడా మారి జనసేనకి వేయవలసి వచ్చిందండి.
పిల్లల గురించి
బంపర్ మెజార్టీతో గెలుస్తాడండి. ఒక 70-80 వేలు మెజార్టీ వస్తుందండి.
పిల్లల గురించి ఆలోచించి జనసేన గెలిచిన తర్వాత మనకి ఏమైనా ఈ సమస్య ప్రధానంగా ఉన్నది, ఈ సమస్య పరిష్కారం చేస్తే బాగుంటుందని ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఏమొచ్చేసిందండి. ఆ సమస్యలు ఏమైనా ఏమడినా చేయగలండి ఆయన అయితేనే చేస్తాడండి, ఆ నమ్మకం ఉందండి.
ఏం అడిగినా చేస్తారు ఆయన, ఆ నమ్మకం మీకు ఉంది. ఓకే అండి.
ఏంటంటే ఏ రాజకీయంలో లేకుండానే కౌలు రైతులకి 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చి 330 కోట్లు ఎన్నో ఇచ్చాడు ముందు.
అవునండి
ఏ రాజకీయం లేదు ఆయన మంటండి, ఏ లేకుండానే పదవులు ఉండే దోషి తినేస్తున్నారు.
అవునండి, ఏ పదవి లేకుండానే ఆయన దోసి తినేస్తున్నారు.
ఏ పదవి లేకుండానే వాళ్ళు డబ్బులు ఇచ్చాడండి కౌలు రైతులు 1,00,000 రూపాయలు చొప్పున. ఆయనకి ఎలా పోతే ఇంకెవరికి వెళ్తారండి?
ఓకే అండి. సార్ నమస్తే అండి.
గెలిచేసినట్టే అండి.
సార్ మీ పేరండి?
నమస్తే అండి. కందా అప్పారావు అండి.
కందా అప్పారావు గారు. సార్ గడిచిన ఎన్నికల్లో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓటేశారా సార్?
ఓటేసామండి.
సార్ ఎమ్మెల్యేగా పిఠాపురానికి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
ఎమ్మెల్యేగా అయితే అండి పవన్ కళ్యాణ్ గారు అత్యంత మెజార్టీతో గెలబోతున్నారండి. గెలిచేశారు కూడా అండి. ఆల్రెడీ నామినేషన్ వేసినాడే గెలుపు ఖాయమైందండి. ఇప్పుడు మేము ఓటేసిన తర్వాత అది ఒక మేము 1,75,000 అంచనా వేసుకుంటున్నామండి మెజార్టీ. దాన్ని బట్టి ఉన్న ప్రత్యర్థులకి ఏం చెప్పాలో తెలక డబ్బులు పంచినా అవి ఎవరికి పంచలేదండి. ఈ ఇరవై నియోజకవర్గంలో ఎవరికి పంచిపెట్టలేదండి ఇరవాడు ఊళ్ళోని. ఆ పంచిపెట్టింది అని నేను వచ్చి వంగ గీత నమస్తే పెడుతున్నారండి. నమస్తే పెడితే దిగనే లేదండి. కారు కూడా తిరగనీయకుండా పంపేశారండి జన సైనికులు అందరూ కలిసి. కానీ నాయకులు చాలా పొరపాటు చేస్తున్నారండి. ఇరవాడకు వచ్చిన నిధులన్నీ వాళ్ళ స్వార్థం కొలిది దోసేసుకున్నాకే చూస్తున్నారు కానీ పేదలకు పంచిపెట్టనాక చూస్తలేదండి. కానీ పవన్ కళ్యాణ్ గారు వస్తే ఎటువంటి అన్యాయం జరగకుండా మనకి సమన్యాయం జరుగుతుంది. కింద కాడి నుంచి పై రాక కూడా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారన్న భావంతో మేము ఓటేసాం సార్. అది పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటారని మేము ఎప్పటి నుంచో అది పవన్ కళ్యాణ్ గారు గతంలో అక్కడ ఎలక్షన్లో పోటీ చేశారు, ఇక్కడ పోటీ చేస్తే చాలా బాగుంటుందని మేము అనుకున్నాం. కానీ ఆ భగవంతుడి దయ వల్ల, దత్తాత్రేయ దయ వల్ల ఈ యొక్క ఎలక్షన్లో ఆ భగవంతుడు ఇక్కడికి రప్పించాడండి ఆ పవన్ కళ్యాణ్ గారిని. మాకు సామాన్యులకి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలాగా చేస్తాడని pithapuram నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ కూడా అత్యంత అద్భుతంగా చేస్తారండి పవన్ కళ్యాణ్ గారు వస్తే మట్టి.
ఓకే ఓకే అండి.
జై జనసేన.
ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు సార్ పిఠాపురానికి?
కంపల్సరీగా 50,000 పైన వస్తుందండి సీట్ అయితేనే పవన్ కళ్యాణ్ గారు. ఓట్లు కూడా అలాగే పడ్డాయండి అతనికి. ఇంకా మేము అతని ఓ పని చేస్తానంటే పిఠాపురానికి ఆ పని చేస్తారని గట్టిగా నమ్మి ఏ ఓట్లు వేయమండి, చేస్తామండి.
నమ్మి అభివృద్ధి చేస్తారు పవన్ కళ్యాణ్ గారని నమ్మి మీరు ఓట్లు వేశారు.
ఇంక ముందే ఎమ్మెల్యే కంటిగా కాపాడలేదండి అవిడు కానీ
ముందు ఎమ్మెల్యే గారు పెండెం దొరబాబు గారు.
పెండెం దొరబాబు కనీసం 20 చుట్టూ వచ్చి ఉంటాడండి.
విరవాడ రాలేదు ఆయన గెలిచిన తర్వాత.
గెలిచిన తర్వాత ఇంకంతేనండి.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు?
నా పేరు దొరబాబు అండి.
దొరబాబు గారు. సార్ ఏ ఊరు సార్?
విరవాడ అండి.
విరవాడ, pithapuram మండలంలో విరవాడ.
పిఠాపురం మండలం విరవాడ.
సార్ గడిచిన ఎన్నికల్లో మీరు ఓటేశారా సార్?
చేసింది సార్.
సార్ ఎమ్మెల్యేగా, pithapuram ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారనుకుంటున్నారు సార్?
పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గెలుస్తారని?
ఆయన చేసిన మంచి పనులకి, అభివృద్ధికి, రైతులకి కష్టం పడ్డ ప్రతి కార్మికుడు వేసాడండి ఓటు.
ప్రతి కార్మికుడు ఓటేశారు. ఆయన అభివృద్ధి చేస్తారని.
అభివృద్ధి చేస్తారండి.
ఓకే అండి, ఓకే అండి. సరే, గెలిచిన తర్వాత మనకి ఇక్కడ చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా?
గుళ్ళు, గుళ్ళు, దేవాలయాలు మొత్తం అన్ని అభివృద్ధి అవుతాయండి బాగా ఆయన గురించి రోడ్లు అన్నీ బాగుంటాయండి.
అవుతాయి.
ఆయన పని చేస్తాడని ఆయన్ని నిలబెట్టుకున్నామండి ఇక్కడ pithapuram మండలం.
ఓకే సార్ నమస్తే అండి. మీ పేరు?
వీరగంగారావు అండి.
వీరగంగారావు గారు.
అయ్యా విరవాడండి.
సార్ మీది ఏ ఊరు సార్? విరవాడ. సార్ గడిచిన ఎమ్మెల్యే election లో మీరు ఓటేశారా సార్?
వేసానండి.
వేశారు. సార్ ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారనుకుంటున్నారు సార్?
పవన్ కళ్యాణ్ గారు అండి.
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారనుకుంటున్నారా సార్?
అవునండి.
ఆయనే గెలుస్తారన్న కారణాలు ఏం చెప్పగలరా?
ఆయన మంచితనం అండి.
ఆయన మంచితనం,
అవునండి. ఆయన వ్యక్తిత్వం మంచితనం అండి.
మంచితనం. పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు.
పక్కా అండి.
గెలిచాక మనకి చేయాల్సిన పనులు ఇవి ఉన్నాయని మీరు ఏమైనా భావిస్తున్నారా?
ఆయన సాధ్యమైనంత వరకు చేస్తారు.
ఆయనే చేస్తారు, చెప్పాల్సిన పని లేదు, మనం అడగక్కర్లేదు, అడగకుండానే చేస్తారంటున్నారు.
అదే మనం అడగక్కర్లేదు, చేస్తారు. చేస్తారని నమ్మకం చొప్పున ఆయన గెలిపించుకుందామని ఆశతో వేసామండి ఓటు.
ఓకే అండి, ఓకే. ఫైనల్గా pithapuram లో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటారు.
అంతే పక్కా అండి.